హలో ఫ్రెండ్స్, సో మన ఈరోజు వంట వచ్చేసి కర్నూలు జిల్లాలో కట్టెల పొయ్యి మీద వంట. మీరు చూసారు కదా, నంద్యాలకు వచ్చి పొయ్యిల కట్టెలకి ఏరుకొస్తున్నాం అనమాట.
డాడీ డాడీ
పొయ్యిల కట్టెలు కావాలని ఒక్కోసారి ఒక్కొక్క అవసరం వస్తుంది.
డాడీ ఎలా పెడతావు?
చూసిరా, కట్టెల అవసరం ఎన్ని రోజులకు వచ్చింది మనకి.
డాడీ
ఒక పక్క వర్షం వస్తుంది, ఒక పక్క ఇక్కడ పొయ్యి మీద అన్నం పెట్టినందుకు.
అయ్యో
అమ్మ, కర్నూలులో ముందే వేడి, ఆ వేడిలో ఇంకో వేడి, అటు ఇటు అటు గాలి వస్తుంది. ఫుల్ గాలిలో వంట చేస్తున్నాము. అమ్మ, ఇది పొయ్యిల కట్టెల కోసం నంద్యాల మొత్తం చూసిరా ఎన్ని పొయ్యిల కట్టెలు చూసినాము. మంచిగా ఎండిపోయిన కట్టెలు దొరికినాయి. గ్యాస్ కోసం తిరిగి తిరిగి వచ్చినాము, గ్యాస్ దొరకలేదు. పొయ్యిల కట్టెలు వెతికినాము. ఇక చాలు, అలనాటి వంటలు అనమాట పొయ్యిల కట్టెల మీద. ఓకేనా? చాలా చాలా.
బాయ్.
ఇగో నీకు వస్తుందా డాడీ? అసలు గాలికి ఇంతగానం గాలి వస్తుంది, ఒక్క ముక్క కూడా వినిపిస్తలేదు మీ వాయిస్.
డాడీ తీసుకుంటువా? డాడీ ఎలా పెడతావు? ఎలా పెడతావు?
హలో గాయ్స్, చూసిరా పొయ్యిల కట్టెలు తెస్తున్నాము.
డాడీ డాడీ
నంద్యాలకు వచ్చి పొయ్యిల కట్టెలకి ఏరుకొస్తున్నాం అనమాట. పొయ్యిల కట్టెలు కావాలని ఒక్కోసారి ఒక్కొక్క అవసరం వస్తుంది.
డాడీ ఎలా పెడతావు?
చూసిరా, కట్టెల అవసరం ఎన్ని రోజులకు వచ్చింది మనకి.
డాడీ డాడీ ఎలా పెడతావు?
అమలు హాయ్ అప్పిటు
హాయ్
మంచిగా.
హాయ్.
కట్టెల పొయ్యి మీద వంట, కర్నూలులో కట్టెల పొయ్యి మీద వంట చూసిరా. సో ఎందుకు ఇక్కడ కర్నూలులో కట్టెల పొయ్యి మీద వంట ఎందుకు చేస్తున్నామో వీడియో మొత్తం చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా?
అగో మా వాళ్ళు వస్తారు చూసారు కదా, బియ్యం కడుక్కొని మంచిగా భగవన్లో తీసుకొని వస్తారు. ఇప్పుడు ఆ బియ్యం కడిగిన బియ్యం ఇక్కడ ఉండాలన్నమాట. మేము
నువ్వు పోతానా? మస్తు భరిస్తుంది.
కర్నూలు జిల్లాలో కట్టెల పొయ్యి మీద వంట. సో చూసారు కదా ఎంత ఇబ్బంది పడుతున్నామో. ఒక పక్క గాలి, ఇంకొక పక్క కట్టెలు. ఇగో మంట చూడరు, అటు ఇటు అటు ఇటు ఊగుతూ ఉంది. సో ఇక్కడ కర్నూలు జిల్లాలో ఎందుకు కట్టెల పొయ్యి మీద వంట ఎందుకు చేస్తున్నామంటే, మేము ఒక 3 మంత్స్గా కర్నూలు జిల్లాకైతే వస్తున్నాము పక్షవాతానికి పసరమందు తాగిపిస్తానికి. సో 2 మంత్స్ అయితే మేము ఇక్కడ వంట అది మంచిగానే ప్రిపేర్ చేసుకున్నాము. కానీ ఈసారి కొంచెము వికటించింది అనమాట మా ప్లానింగ్. సో అందుకని చెప్పి ఇగో ఈ పరిస్థితి వచ్చిందనమాట. సో చూసారు కదా, నిన్న బయలుదేరేటప్పుడు గ్యాస్ ఇచ్చేటతను హ్యాండ్ ఇచ్చేసిండు. సో మాకు కొంచెం లేట్ అయిపోయి మర్చిపోయినాం అనమాట. సో గ్యాస్ ఇచ్చే పర్సన్ మాకు హ్యాండ్ ఇచ్చేసిండు, గ్యాస్ తీసుకురాలేదు. సో అందుకని చెప్పి ఇక్కడ చూసినాం, ఇక్కడ 2-3 షాపులలో అడిగినాము గ్యాస్ దొరుకుతుందేమని. సో గ్యాస్ అయితే దొరకలేదు. సో అందుకని చెప్పి గ్యాస్ కోసం వెళ్తే కట్టెలు దొరికినాయి అనమాట. సో కట్టెలు తీసుకొచ్చినాము, కట్టెలు తీసుకొచ్చి వంట స్టార్ట్ చేసినాం అనమాట. అంటే వంట చేస్తాం అన్ని ప్లానింగ్ తోటి వచ్చినాం మేము. రైస్ అదంతా తీసుకొని వచ్చినాం, రైస్ గిన్నెలు అవన్నీ తీసుకొని వచ్చినాము. కానీ గ్యాస్ ఒక్కటి తేలే. అందుకని చెప్పి ఇప్పుడు కట్టెల పొయ్యి మీద అయితే వంట చేస్తున్నాము. సో అన్నం ఫైనల్గా ఎట్లయితుందో తెలియదు, కానీ ఈ గాలి ఏమో అటు ఇటు అటు ఇటు ఫుల్గా గాలి వస్తుంది. అమ్మో గాలి అన్నం ఫైనల్గా ఎట్లయితుందో తెలియదు, కానీ ఈ గాలి ఏమో అటు ఇటు అటు ఇటు ఫుల్గా గాలి వస్తుంది. అమ్మో గాలి. మా బిడ్డే నేను ఇద్దరం కలిసి వండుతున్నాం కట్టెల పొయ్యి మీద. నాకు కొంచెం హెల్ప్ చేస్తుంది ఈమె గిట్ట వంటకాడ. ఇది వండిన తర్వాత ఇంట్లో తీసుకుపోయి తిందాం. ఇంకా ఆకలి చాలా అవుతుంది.
చేసేది మేము, తినేది మా మమ్మీ మా చెల్లి.
చేసేది మేము, తినే వాళ్ళు ఏమో ఆడ ఉన్నారు, ఇంట్లో కూర్చున్నారు. మొత్తానికి అన్నం అయితే ఉడికేసింది ఫ్రెండ్స్. ఇగో కష్టానికి ఫలితం దక్కాలంటారు కదా, సో మేము కష్టపడ్డందుకు అన్నం అయితే కంప్లీట్గా ఉడికింది. సో ఇక ఇంకా ఒక 5 మినిట్స్ అయితే అన్నం మొత్తం కంప్లీట్గా అయిపోతుంది. సో భయపడ్డా గాడుపు అన్నం ఎట్లయితుందని, అన్నం అయితే మంచిగానే అయింది. ఇక చూడు, ఇగో చూసిరా, అన్నం అయితే మంచిగా అయింది. ఇంకా కొంచెం వాటర్ ఉంది, కొంచెం వాటర్ కూడా పారిపోతుంది. చాలు ఉబ్బరిస్తుంది చూసిరుగా, ఇగో చెమటలు పట్టినాయి. అమ్మ, కర్నూలులో ముందే వేడి, ఆ వేడిలో ఇంకో వేడి. సో చాలా ఘోరంగా ఉంది నా పరిస్థితి అయితే.
నల్ల అయిపోయినా చెమటలకి.
ఒక పక్క వర్షం వస్తుంది, ఒక పక్క ఇక్కడ పొయ్యి మీద అన్నం పెట్టినాం మీకు.
అయ్యో తడిసిపోతుంది. నడు జల్ది నడు, బండిలో పెట్టు.
చూసిరా, ఫుల్ వర్షం వస్తుంది. వర్షంలో వాన, ఛీ వర్షంలో వంట.
చీ అన్నము
<laughs> కనిపిస్తుంది మీకు వర్షం పడుతుంది. ఇగో ఏమన్నా చేయి మీద చూడండి, ఇగో వాటర్, ఇగో
నా గుండె మీద మొత్తం పడుతుంది.
ఇగో వాన పడుతుంది, వానలో వంట చేస్తున్నాం. ఇది ఇక్కడ చూడరు, ఇగో ఆగం ఆగం పరిస్థితి.
తీసుకొని ఏదో ఒకటి తిను.
సో చూసిరు కదా, మొత్తానికి అయితే అటు ఇటు చేసి అయితే అన్నం అయితే వండేసినాము.
అదే మరి భోజనం కోసం ఆగుతూనే ఉంటదేమో.
ఇగో
ఇందాక వర్షం
చిన్నగా
ఇందాక వర్షం వచ్చింది, వర్షంలో కూడా వంట
వచ్చింది, తగ్గింది.
తీసుకోకుండా ఉండబాకు.
చేసినాం.
సరే.
సో మా వంట అయిపోయింది. మా వంట అయిపోగానే ఇదే పొయ్యి మీద ఇగో ఆంటీ వచ్చింది. ఇగో ఆంటీ గిట్ట ఇప్పుడు మా పొయ్యి మీదనే వంట చేస్తుంది. అంటే కట్టెలు గిట్ట ఉన్నాయి కదా, ఇంకా ఆమె ఇదే పొయ్యి మీద పెట్టేస్తే తొందరగా అయిపోతుంది. ఓకేనా, చలో ఇంకెళ్ళిపోయి తినేద్దాం. మన వంట అయితే రెడీ అయిపోయింది. సో రూమ్లోకి తీసుకెళ్ళి తినేద్దాం. పోదామా?
పోదాము.
చలో. సో వేడి వేడిగా అన్నం అయితే అయిపోయింది. ఇగో కాలుతుంది. దీనిలోకి టమాటా చట్నీ, ఇగో
బయట ఇంత వేడి ఇంకా అన్నం
టమాటా చట్నీ, ఆహా సూపర్. వేడి వేడి అన్నంలోకి టమాటా చట్నీ వేసుకుంటే సూపర్ ఉంది. చాలా బాగుంది, చాలా బాగుంది. ఇది కార్పొరేట్ బ్రాండ్.
ఏది ఏది ఏది?
సూపర్. వేడి వేడి అన్నము, టమాటా చట్నీ. కాలుతుందా అమ్ములు? కాలుతుందా? అబ్బో బాగుందా టమాటా చట్నీ? చాలా బాగుంది. పెట్టుకో పెట్టుకో పెట్టుకో. ఇగో ఈ టమాటా చట్నీ చూసారు కదా, ఇది ఇంటికాడ నుంచి తెచ్చినాం. టమాటా చట్నీ, టమాటా చింతపండు చట్నీ ఇంటికాడ నుంచి తెచ్చినాము.
నువ్వు ఎండల బిడ్డ, నువ్వు కూడా చేసినావు అంటే ఎల్లుండి పోయేదాకా చూడు.
ఇక మా పాప తింటుంది, మా పెద్ద పాప.
ఉత్తది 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 వద్దా?
సో ఇది
పిల్ల అన్నం తింటున్నదేమే.
తిను తిను, ఏ తిను నాన్న తిను, వద్దా చాలా.
ఉత్తదే.
మనం హోటల్ అన్నం తెచ్చుకుంటే 50 రూపాయలు ఇక్కడ ప్లేటు, అది కనీసం సరిపోయినా సరిపోదు. ఇక మనం వండుకున్న అన్నం అయితే ప్రశాంతంగా మనం ఎంత కావాలంటే అంత తినవచ్చు. మనం చేసుకున్న వంటలో ఆ తృప్తే వేరు ఉంటుంది కదా.
200 అయితే హోటల్.
అందుకని కష్టపడి కట్టెలు ఇరుసుకొచ్చి మరి వంట చేసినాం.
అది కష్టపడింది కాబట్టి కొంచెం వస్తుంది, కష్టపడింది ఎక్కువ వస్తుంది.
కొంచెం తిన్నా కానీ ఇది మంచిగా సాటిస్ఫై ఉంటాం మనం కదా, అంతే కదా.
మనం చేస్తే మనం తింటే అప్పుడు ఉంటుంది.
సో ఫైనల్గా తినడం అయితే అయిపోయింది. సో మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.
Bye bye bye.
కర్నూలులో ఉన్నాం, నంద్యాల. కుటుంబ సమేతంగా వచ్చినాం అన్నమాట.
Family family.
Bye bye.